మిత్రులారా నమస్తే. ఇంటి పనులు, ఆఫీసు బాధ్యతలతో ఉద్యోగినులు సతమతమవుతుంటారు. ఈ రెండింటిని సమన్వయం చేసుకునే క్రమంలో వారిలో పాపం అసహనం పెరిగి ఏకాగ్రత తగ్గుతుందని ఇటీవల చేసిన ఒక అధ్యయనంలో వెల్లడైంది. ఉద్యోగం చేస్తున్న మహిళల్లో శారీరక, మానసిక ఆరోగ్యం నానాటికి కుంటుపడుతోందని ఈ పరిశోధనలో తేలింది. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. చేస్తున్న పనిపై దృష్టి సారించకపోవడం, ఇంట్లో పిల్లలపై తరచూ కసురుకోవటం, అకస్మాత్తుగా డీలా పడిపోవటం తదితర లక్షణాలు కనిపిస్తే ఒత్తిడికి తలగ్గారని నిర్ణయానికి రావచ్చు. ఇంటి బాధ్యతల నుంచి తప్పించుకోలేరు, ఉద్యోగము మానేయలేరు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలని చెప్తున్నారు. ఎంత కష్టమైనా సమయపాలన చాలా అవసరం. అలాగే డైట్ చార్టులో పోషకాలు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాదు, కనీసం ఏడు గంటల పాటు నిద్ర ఉండేలా చూసుకోవాలి. ప్రతి ఉదయం తేలికపాటి వర్కౌట్లు, యోగా చేయాలి. లేదంటే రోజు రోజుకు పెరిగే ఒత్తిడి మిమ్మల్ని మరింత చిత్తు చేసేస్తుంది. దాంపత్య జీవితంపై విసుగు పుట్టే ప్రమాదం కూడా ఉంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యను మీ జీవిత భాగస్వామికి అర్థమయ్యేలా వివరించండి. ముఖ్యంగా మహిళలు ఇది గుర్తుపెట్టుకోండి, వివరించండి, చెప్పండి అర్థమయ్యేలా. ఇంటి పనుల్లో వారి సహకారం అవసరమని చెప్పండి. పిల్లలు కాస్త పెద్దవాళ్ళు అయితే వారి పనులు వాళ్ళే చేసుకునేలా చూసుకోండి. దైనందిన జీవితంలో ఆరోగ్యకరమైన మార్పులకు శ్రీకారం చుట్టండి. చక్కటి సంగీతం వినండి. తరచూ స్నేహితులు, బంధువులను కలుస్తూ ఉండండి. ఈ పరిష్కార మార్గాలు మీలోని ఒత్తిడిని దాదాపుగా నియంత్రిస్తాయి. సో ఎప్పుడు ఒంటరిగా ఏదో అయిపోయింది, నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అని ఎప్పుడు ఆలోచించకండి మహిళలు. ఎందుకంటే మహిళలు బలంగా ఉంటేనే కుటుంబం బలంగా ఉంటుంది, తద్వారా దేశం బలంగా ఉంటుంది, సమాజం బలంగా ఉంటుంది, అన్ని విషయాలు బలంగా ఉంటాయి. సో మహిళలు ఎప్పుడు నిరాశపడకూడదు, కుంగిపోకూడదు. దయచేసి మీ జీవిత భాగస్వామితో, స్నేహితులతో, మీరు మన అనుకున్న వాళ్ళతో చర్చించండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని దయచేసి. Thank you so much.